Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో అక్షయ పాత్ర అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. చీలమూలపల్లె అనే ఊరిలో సుందరమ్మ కుటుంబం ఉంది. వాళ్లది ఒకప్పుడు బాగా బ్రతికిన కుటుంబమే. ఆ చుట్టుపక్కల ఎన్నో ఊళ్ళని ఈ సుందరమ్మ కుటుంబమే దానాలుగా ఇచ్చింది అంటారు చాలామంది. అలాంటి జమీందారుల కుటుంబంలోకి సుందరమ్మ కోడలుగా వచ్చింది. ఆమె భర్త ఇప్పటికీ తనేదో జమీందార్ అనే ఫీలింగ్లో అప్పులు చేసి మరీ దానధర్మాలు చేస్తుంటాడు. కేవలం అతని కారణంగానే ఆ కుటుంబం అప్పుల పాలైపోయి కష్టాల్లో పడిపోయింది. అక్కడికి సుందరమ్మ కాస్త గడుసు మనిషి కావడంతో ఆ కుటుంబం కొంతైనా నిలబడింది. లేదంటే ఆ మాజీ జమీందార్ చేసిన పిచ్చి పనులకి ఆ ఇల్లు కూడా అమ్ముకుని వాళ్ళు వీధిన పడాల్సి వచ్చేది. ఒకసారి సుందరమ్మ భర్త హడావుడిగా బయట నుండి వచ్చి,
ఏమేవ్ సుందరి, నా భార్యామణి సుందరి, ఇది విన్నావంటే?
ఏంటి మాజీ జమీందారు గారి పిలుపు చాలా జోరుగా ఉంది, ఏంటి సంగతి? మళ్ళీ ఏం ఘనకార్యం చేసొచ్చారేంటి?
ఇంకా చేయలేదే, చేద్దామనుకుంటున్నాను అంతే. మన ఊరి దేవుడి తిరునాళ్ళు మరో 10 రోజుల్లో రాబోతున్నాయంట కదా. మరి ఆ తిరునాళ్ళకి మన వంతుగా కాస్త ఘనంగా.
ఆహా, ఘనంగానా? ఏమిస్తావయ్యా అంత ఘనంగా? ఏముందని నువ్వు ఘనంగా దేవుడికివ్వడానికి? ఉన్నదంతా ఇలా హెచ్చులకి పోయే కదా తగలేశావు. ఏదో ఆ దేవుడి దయవల్ల పిల్లాడికి నీ బుద్ధులు రాలేదు కనుక నా రెక్కల కష్టానికి తోడు వాడి రెక్కల కష్టం కలిసి ఈ మాత్రమైనా నిలబడ్డాం. ఇప్పుడు నువ్వొచ్చి మళ్ళీ నీ పూర్వీకుల్లాగా జమీందారీ కబుర్లు చెప్పావంటే ఒళ్ళు మండుతుంది నాకు.
అది కాదే నేను చెప్పేది.
నువ్వేం చెప్పనక్కర్లేదు. 10 రోజుల్లో తిరునాళ్లు ఉంది, ఇల్లంతా దులపాలి. కాస్త ఇంట్లో సాయంగా ఉండు. ఆ సజ్జ మీదకి నేను కాని కోడలు కాని ఎక్కలేం కదా, కాస్త పనిలో సాయం చేద్దూలే, సజ్జ మీదకెక్కో అంటూ భర్తని గదమాయించింది. ఈ విధంగా సుందరమ్మ భర్తని అమాయకుడనుకోవాలో ఫాల్స్ ఫ్రస్టేజ్ ఫెలో అనుకోవాలో తెలియనట్టుగా ఉంటుంది అతగాడి ప్రవర్తన. అలా సుందరమ్మ కోడలు మీనాక్షి సహాయంతో ఇల్లు దులుపుతుంటే ఆమె భర్త సజ్జమీద ఉన్న పాత వస్తువులు అవి కిందకు అందిస్తున్నాడు తన భార్య కోడలికి. అలా ఇల్లు దులపడం పూర్తయిపోయింది. భర్త మళ్లీ బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు సుందరమ్మ తన కోడలితో, అమ్మా కోడలా, కాస్త ఇవాళ రేపు ఆ సజ్జమీద నుండి దింపిన పాత్రలన్నీ తోమి ఎండకి పెట్టాలమ్మా. సరే అత్తయ్యా, కాని ఇవన్నీ ఏం పాత్రలత్తయ్యా?
ఇవన్నీ మన పూర్వీకులు వంటలకు వాడిన పాత్రలమ్మా. ఇప్పుడు వీటిని మనం ఎక్కడ వాడగలం చెప్పు. అప్పుడంటే ఇంటి నిండా పనివాళ్లు ఉండేవాళ్లు కనుక వీటిని శుభ్రం చేసి పెట్టేవాళ్లు. ఇప్పుడు ఓడలు బళ్ళైపోయాయి కదా తల్లీ, మనకే అంతంత మాత్రంగా గడుస్తోంది. ఇంక వీటిని కింద ఉంచి వాడుకుంటూ ప్రతిరోజూ శుభ్రం చెయ్యాలంటే మనకి చేతులు పడిపోతాయి. అందుకే ఏడాదికొకసారి కిందకి దించి శుభ్రం చేసి మళ్ళీ పైకెక్కించేస్తుంటాను అని చెప్పింది. కాని ఆ పాతకాలం పాత్రలన్నింటిలోకెల్లా మరీ పాతబడినట్టు కనిపించేది చక్కగా ముద్దుగా ఉన్న ఆకారంలో ఉన్న ఒక పాత్ర కనిపిస్తుంది. అది ఒక అక్షయ పాత్ర అని ఆ అత్తగారికి కాని కోడలికి కాని తెలీదు. కాని ఆ అక్షయ పాత్ర మాత్రం సుందరమ్మ కోడలిని ఎందుకనో బాగా ఆకర్షించడంతో ఆమె తన అత్తగారితో, అత్తయ్యా, ఆ పాత్ర చూడండి ఎంత చక్కగా ఉందో. దాన్ని మనం శుభ్రం చేసుకుని రోజూ వండుకుందామత్తయ్యా. అమ్మో, అదా, అది చూడ్డానికి చిన్నగా ముద్దుగా ఉంటుంది కాని అదే వీటన్నింటికన్నా బరువే. అది ప్యూర్ కంచుతో తయారు చేసిన పాత్ర అనుకుంటా, అందుకే చాలా బరువుంటుంది. దాన్ని ప్రతిరోజు పిడకల బూడిద పెట్టి తోమాలంటే ఇంక నీ పని నా పని అయిపోతుంది. వద్దులేమ్మా, శుభ్రం చేసి పైన పెట్టేద్దాం అంది. కాని సుందరమ్మ కోడల్ని ఆ అక్షయ పాత్ర బాగా ఆకర్షిస్తుంది. అలా ఉండగా ఒకరోజు ఇంటి పనులు ముగించుకుని అత్తాకోడళ్ళిద్దరూ కూర్చున్న సమయంలో సుందరమ్మ బాల్య స్నేహితురాలు సడన్ సర్ప్రైజ్గా వచ్చింది. ఆమెను చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయిన సుందరమ్మ, జానకి, ఎన్నేళ్లయిపోయిందే నిన్ను చూసి, అసలు చాలా మారిపోయావే ఇన్నేళ్లలో. ఎలా ఉన్నారు అందరూ? భర్త పిల్లలు బావున్నారా? అందరూ బావున్నారే. ఆ దేవుడి దయవల్ల ఏ ఇబ్బంది లేకుండా సాఫీగా అలా అలా సాగిపోతుంది జీవితం. పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేసేశాం. అది సరే, నువ్వేంటే చాలా పాడైపోయావు. ఒకప్పుడు ఎంత చక్కగా ఉండేదానివి, ఇప్పుడు చూడు ఎలా మారిపోయావో అంటూ ఆ స్నేహితురాళ్ళిద్దరూ అన్నేళ్ల తర్వాత కలుసుకున్న ఆనందంలో ఆప్యాయంగా మాట్లాడుకుంటున్నారు. అలా సాయంత్రం వరకు కబుర్లాడుకుంటూ ఉన్నాక జానకి, ఇంక నేను బయలుదేరతానే సుందరి, మళ్ళీ ఎప్పుడైనా వీలు చూసుకుని వస్తాను. నువ్వు కూడా తప్పకుండా రావాలే మా ఇంటికి. వస్తానమ్మా కోడలా. సరేలేవే, ఒక నిమిషం ఉండు, బొట్టు తీసుకుని వెళ్దుగాని అని లోపలికి వెళ్ళింది సుందరమ్మ. ఆమె వెనకే ఆమె కోడలు కూడా వెళ్ళి తన అత్తగారితో, అత్తయ్య, రాక రాక ఇన్నేళ్ల తర్వాత మీ ఫ్రెండ్ మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంటికి వస్తే కనీసం ఒక్క జాకెట్ ముక్కైనా పెట్టకుండా కేవలం బొట్టు పెట్టి పంపడం అంత బాగోదేమో కదా. మరి మనమేం చేస్తామే, మన పరిస్థితి బావుండుంటే ఒక్క జాకెట్ ముక్కేంటే దానికి ఎంత ఖరీదైన పట్టుచీర పెట్టో పంపేదాన్ని. నాకు జీవితంలో అది చేసిన సాయం అలాంటిదే. కాని ఏం చేస్తాం, మన పరిస్థితి ఇలా ఉంది అని ఆ అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆ పక్కనే బల్లమీద ఉన్న ఆ అక్షయ పాత్రలో ఒక ఖరీదైన పట్టుచీర, ఆకు ఒక్కలు, తాంబూలం అన్నీ ప్రత్యక్షమయ్యాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయిన ఆ అత్తాకోడళ్ళు అలాగే షాక్లో ఉండిపోయారు. అవతల సుందరమ్మ కోసం బయట వెయిట్ చేస్తున్న జానకి అక్కడ నుండే, సుందరీ, నాకు లేటైపోతోందే, కావాలంటే మరోసారి వస్తాను బొట్టు కోసం అని అన్న మాటకి ఇక్కడ షాక్లో నిలబడిపోయిన సుందరమ్మ తేరుకుంది. అందుకే వెంటనే ఆలస్యం చేయకుండా ఆ అక్షయ పాత్ర ఇచ్చిన చీరని తీసుకుని వెళ్ళి తన స్నేహితురాలికి బొట్టు పెట్టి పంపించింది. ఆ తరువాత ఆమె లోపలికి వెళ్ళి చూసేసరికి తన కోడలు ఇంకా అలాగే షాక్లోనే ఉంది. ఆమెని కదుపుతూ, ఒసేయ్, అలాగే ఉండిపోయావేమే, ఉన్నావా పోయావా? ఉన్నానత్తయ్యా. అది కాదత్తయ్యా, మనం చీర గురించి మాట్లాడుకోగానే ఈ గిన్నెలో చీర ప్రత్యక్షమవడమేంటి? ఇదేమైనా అక్షయ పాత్రనా? అయ్యుండొచ్చే కోడలా. నేను కాపురానికొచ్చిన కొత్తలో అప్పటికి మా అత్తగారు అత్తగారు ఇంకా బ్రతికే ఉంది. ఆవిడ పోయే వరకు ఒక మాట అనేది, మన పూర్వీకుల దగ్గర ఒక అక్షయ పాత్ర ఉండాలర్రా, అది ఎక్కడ పోయిందో వెతకండి అని. అది మన వంశానికి మిగిలిన వరము అని. కాని అప్పుడు ఆమెకు కాస్త మతిస్థిమితం సరిగా లేదని అందరూ ఆమె మాటలు కొట్టిపడేసేవారు. ఆ మాట విని నవ్వుకునేవారు. ఇప్పుడిక్కడ కళ్ళారా చూశాకే తెలిసిందే, పిచ్చిదావిడ కాదు మనము అని. అవునత్తయ్యా, వరంగా వారసత్వంగా వచ్చిన అక్షయపాత్రని అటక మీద పెట్టుకుని మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం ఇన్నాళ్ళు, బంధువుల్లో ఎన్ని అవమానాలు పడుతున్నామసలు అంటూ ఆ అత్త కోడళ్ళిద్దరూ తమకి అనుకోకుండా చేజిక్కిన అదృష్టాన్ని వాడుకుంటూ తమ మీద ఉన్న బాధ్యతల్ని, తమ వల్ల జరిగిన పొరపాట్లని సరిదిద్దుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే 3 ఏళ్ల క్రితం తమకి సాయం చేయాలని వీళ్ల పక్కింట్లో ఉండే పేదరాశి పెద్దమ్మలాంటి పెద్ద వయస్సు బామ్మగారు తన దగ్గర ఉన్న కాసుల పేరుని తనఖా పెట్టుకుని కష్టాలు తీర్చుకోమని ఇచ్చింది. కాని ఆ కాసుల పేరు తనఖాలోకి వెళ్ళాక వీళ్ళకి వచ్చిన ఆర్థిక ఇబ్బందుల వల్ల దాన్ని మళ్లీ విడిపించలేకపోయారు. ఆ తరువాత ఆ పెద్దావిడ చనిపోయింది కూడా.
కాని ఆమె వస్తువు ఆమెకు తిరిగి ఇవ్వలేకపోయాము అన్న గిల్ట్ సుందరమ్మలో మిగిలిపోయింది. అందుకే ఆ అక్షయ పాత్రతో తనగోడు చెప్పుకోగానే ఒక మెరుగుపెట్టిన కాసుల పేరు అందులో ప్రత్యక్షమైంది. దాన్ని చేతిలోకి తీసుకుని, అయ్యబాబోయ్, ఇది అచ్చం అదే కాసుల పేరే కోడలా. పాపం ఆ మహాతల్లి ఇంత విలువైన కాసుల పేరుని మాకు సాయం చెయ్యాలని ఇచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆ బామ్మగారి మునిమనవలున్నారు, వాళ్ళకిచ్చేస్తే ఆమెగారి రుణం తీర్చుకున్నట్టే అంటూ ఆ అక్షయ పాత్ర ఇచ్చిన కాసుల పేరుని తీసుకుని వెళ్ళి ఆ పెద్దావిడ వారసులకిచ్చి వారికి క్షమాపణ చెప్పి వచ్చింది. ఆ తరువాత మరో విషయంలో సాయం చేసిన మరొకరి రుణం కూడా తీర్చుకోవడం కోసం మళ్లీ ఆ అక్షయ పాత్రకి తన మనవిని చెప్పుకుంది. అప్పుడు ఆ అక్షయ పాత్ర మళ్లీ సుందరమ్మ కోరికను తీర్చింది. ఆ విధంగా తమ పూర్వీకుల నాటి ఆ అక్షయ పాత్ర దొరికాక ఇన్నాళ్లూ తమకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరి రుణాన్ని తీర్చుకుంటూ వచ్చింది ఆ సుందరమ్మ. ఇంకా కొంతకాలానికి వాళ్ల కుటుంబానికి వచ్చిన కష్టాలన్నీ తీరిపోయాక ఆ అక్షయ పాత్ర దానంతటా అదే మాయమైపోయింది. ఆ విధంగా ఒక అక్షయ పాత్ర చేసిన సాయం వల్ల ఒక మంచి కుటుంబం బాగుపడింది. మనం ఈ వీడియోలో నలుపు నేరేడు మాబావ అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. మొగల్రాజపురం అనే ఊరిలో సూర్యనారాయణ, సులోచన అనే అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. ఇద్దరికీ పెళ్ళిళ్ళైనా కూడా ఇద్దరూ కూడా ఒకే ఊరిలో పక్కపక్క ఇళ్లల్లోనే ఉండేవారు. సులోచనకి సూర్యనారాయణకి పెళ్ళయ్యేసరికి ఒక 5 ఏళ్ల పిల్లవాడు ఉండేవాడు. చూడ్డానికి కొంచెం నలుపు ఛాయగా ఉండేవాడు, కాని చాలా చురుకుగా ఉండేవాడు. సూర్యనారాయణకి పెళ్ళైన ఏడాదికే ఒక చక్కటి ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్ల ఎర్రగా చాలా అందంగా ఉంది. సూర్యనారాయణ కూతురు పుట్టినప్పుడే వాళ్ళందరూ అనుకున్నారు ఆ పిల్లని సులోచన కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని. కాలక్రమేణా వాళ్ళు పెరిగి పెద్దవాళ్లవుతున్నారు. రోహన్ ఇప్పుడు 3వ తరగతి చదువుతున్నాడు. ఇప్పుడు కావ్యాని కూడా అదే స్కూల్లో చేర్పించారు. ఒకరోజు పిల్లలందరూ ఆడుకుంటూ ఉండగా ప్రకాష్ బాగా ఏడుస్తూ ఉంటాడు.
ఎరా ప్రకాష్, ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పరా ఏమైందో, లేదంటే ఇక్కడ ఎవరైనా ఏం జరిగిందో చెప్పండిరా.
సార్, ఈ ప్రకాష్ గాడిని మా బావ రోహన్ కొట్టాడు, అందుకే వాడు ఏడుస్తున్నాడు. కావ్య అలా చెప్పగానే పీటీ సార్ రోహన్ని ఆ రోజు మొత్తం క్లాస్ రూం బయటే నిలబడతాడు. నిజానికి రోహన్ ప్రకాష్ని కొట్టడానికి కారణం ఏంటో కావ్యకి తెలీదు. ఆ ప్రకాష్ మిగిలిన అందరి పిల్లల మీద ఇసుక పోస్తుంటే రోహన్ అది చూసి వాడిని ఒక దెబ్బ వేస్తాడు. అది మాత్రమే చూసిన కావ్య రోహన్ ప్రకాష్ని ఊరికినే కొట్టాడు అనుకుని అలా చెప్తుంది. ఆ రోజు రోహన్ ఏడుస్తూ ఇంటికి వెళ్తాడు.
ఏమైందిరా, ఎందుకలా ఏడుస్తున్నావు? ఈరోజు స్కూల్లో నన్ను రోజంతా ఎండలో నిలబెట్టారు. దీనంతటికి కారణం ఆ కావ్యనే. దానికి తెల్లగా ఉంటానని పొగరు, అందుకే అదంటే నాకు చిరాకు.
ఎందుకురా దాన్నలా అంటావ్? అది కూడా చిన్నపిల్లే కదా. అదే ఆ ప్రకాష్ గాడు అందరిమీద ఇసుకపోవడం చూసి ఉండదులే. కావాలంటే నేను అడుగుతానులే దాన్ని. లక్ష్మి కావ్యాన్ని పిలిచి అడుగుతుంది. నాకు ప్రకాష్ అలా చేశాడని తెలీదత్తా. సారీ బావా, నేను ప్రకాష్ గాడు అందరి మీద ఇసుక వేయడం చూడ్లేదు
నువ్వు నన్ను కావాలని కొట్టించావు, నాకు తెలుసు. అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు
అని ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కావ్య తెలియకుండా వాళ్ళ బావని కొట్టించినందుకు బాధపడుతుంది. రోహన్ పెరిగి పెద్దవాడవుతున్నా కూడా కావ్య మీద కోపం మాత్రం తగ్గదు. కాని కావ్యకి వాళ్ళ బావ రోహన్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటూ ఉండేది. ఒకరోజు లక్ష్మి, ఒరేయ్, ఈరోజు చేపల పులుసు చేశాన్రా, ఇది తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇచ్చేసిరారా. నేను చేసిన చేపల పులుసంటే కావ్యకి చాలా ఇష్టం.
మామూలుగా అది అత్తకిచ్చిరమ్మంటే ఖచ్చితంగా ఇచ్చి వచ్చేవాణ్ణి. కానీ ఆ కావ్యకి చేపల పులుసు ఇష్టమని చెప్పిన తర్వాత నేను ఇది ఎలా తీసుకువెళ్తాను అనుకున్నావు? అక్కడ అత్తయ్య, ఇక్కడ నువ్వు కలిపి దాన్ని పందిలా మేపుతున్నారన్నమాట.
నీ కాబోయే పెళ్ళం మీద నీకు ఎంత ప్రేమరా, అది లావుగా అవ్వకూడదని ఇప్పట్నుండే ఎంత ఆలోచిస్తున్నావు
ఏంటమ్మా నువ్వు, నేను అన్నది ఒకలాగైతే నువ్వేమో వేరేగా అర్థం చేసుకుంటున్నావు. నేనేం మాట్లాడినా అది నాకు దాని మీద ప్రేమే అనేలా ఉన్నావు. నాకు అలాంటిది ఏం లేదులే
అని లక్ష్మి చేసిన చేపల పులుసు తీసుకుని వెళ్ళి కావ్య వాళ్ళ ఇంటిలో ఇవ్వడానికి వెళ్తాడు. ఆ చేపల పులుసు తీసుకున్న సులోచన ఏవో కాగితాలు తీసుకొచ్చి రోహన్ చేతిలో పెడుతుంది.
ఏంటత్తా ఇవి? ఇవేవో మార్క్షీట్స్లా ఉన్నాయి. ఎవరివివి? చాలా బాగా వచ్చాయి. ఎవరో కానీ చాలా కష్టపడి చదివినట్టున్నారు.
అది ఎవరిదో కాదురా, నీ మరదలు కావ్య. దాని ఇంటర్ పూర్తయింది కదా, ఇప్పుడు మీ కాలేజీలోనే చేర్పిద్దామనుకుంటున్నాము. అందుకే ఒకసారి ఎలా ఉంటుందో అడుగుదామని. రేపు దాన్ని ఒకసారి కాలేజీకి తీసుకువెళ్ళరా, ఎలా ఉందో చూసి వస్తాది.
అది అడిగితే నేను తీసుకువెళ్ళను అని పెద్ద ప్లానే వేసింది.
మరుసటి రోజు సులోచనకి మాట ఇచ్చాడు కాబట్టి కావ్యాన్ని తీసుకుని వెళ్ళడానికి సులోచన ఇంటికి బయలుదేరతాడు. రోహన్ వెళ్ళేసరికి కావ్య దేవుడి గదిలో పూజ చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ అందర్నీ కొట్టించడమే కాకుండా ఇలాంటి మంచి అలవాట్లు కూడా ఉన్నాయా అని అనుకుంటాడు రోహన్. అంతలో పూజ పూర్తి చేసుకుని సులోచనకి చెప్పి కాలేజీ చూడడానికి వెళ్తుంది కావ్య. కాలేజీ నచ్చడంతో రోహన్ చదివే కాలేజీలోనే చేరుతుంది. అది కూడా రోహన్ చేరిన గ్రూపులోనే చేరుతుంది.
కావ్య, నేను నీతో మాట్లాడాలి.
ఏంటి బావా, మొన్నటి వరకు నన్ను చూసి చిరాకు పడేవాడివి, ఏంటిప్పుడు మామయ్య వాళ్ళు చెప్పినట్టు నన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా ఏంటి? అది చెప్పడానికేనా మాట్లాడాలి అంటున్నా?
నీకంత సీన్ లేదులే. నేను తలుచుకుంటే వందల మంది కాకపోయినా ఒక 10-15 మంది నా వెనకపడతారు.
ఏంటి బావా, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? 10 మందా? మరీ అంత వద్దులే కాని నిజాలు మాట్లాడుకుందాం. ఏం మాట్లాడాలో చెప్పు.
నువ్వు నన్ను కాపీ కొట్టి నాకంటే మంచి జాబ్ తెచ్చుకుని మన ఇంట్లో వాళ్ల ముందు ఫోజు కొట్టడానికి కదా ఇక్కడ జాయిన్ అయ్యావు.
ఏంటి బావా, నేను నీకంటే మంచి జాబ్ తెచ్చుకుంటే నీకే కదా గొప్ప. రోహన్ పెళ్ళాం రోహన్ దగ్గర అన్నీ నేర్చుకుని మంచి జాబ్ తెచ్చుకుందని. అందుకే నీకు ఇప్పట్నుంచి మంచి పేరు తేవడానికి ఈ కాలేజీలో చేరాను. ఇలా రోహన్ మాట్లాడిన ప్రతి మాటకి కూడా అడ్డదిడ్డంగా సమాధానం చెప్తూ రోహన్ని చాలాసేపు ఆట పట్టించింది. ఆ తరువాత యథావిధిగా రోహన్, కావ్య కూడా కాలేజీ బస్సులోనే కాలేజీకి వెళ్ళేవారు. రోహన్ కావ్యాని చూసినా చూడనట్టు ఉండేవాడు. కావ్య అల్లరిపిల్ల అయినా కూడా చదువుల్లో ముందుండేది. తన డిగ్రీ మొదటి ఏడాదిలో 90% మార్కులు తెచ్చుకుంది. ఒకరోజు కావ్య క్లాస్కి వెళ్తున్నప్పుడు తన ఫ్రెండ్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చూడవేవాడు, మన కావ్య వాళ్ళ బావంట. ఎంత నల్లగా ఉన్నాడో చూడవే. వీడికంటే ఆ నేరేడు పండే నయం కదా. వీడికోసం కావ్య మా బావ చాలా మంచివాడు, బాగా చదువుతాడు, అది ఇది అని చెప్తుంది. ఎంత చదివినా ఏం లాభం, ఆ రంగు చూడసలు. ఏమంటున్నారు మీరంతా? మీలాంటి వాళ్ళకి రంగు మాత్రమే కనబడుతుంది. మా బావ రంగు కోసం నాకేం ఇబ్బంది లేనప్పుడు మీరందరూ ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు? ఇంకెప్పుడైనా ఇలా చెత్తగా వాగితే ఏం చెయ్యాలో అది చేస్తాను. సారీ కావ్య, తప్పైపోయింది. ఇంకెప్పుడు నిన్నే కాదు ఎవర్ని కూడా ఇలా బాధ పెట్టేలా మాట్లాడం. ఆమె మంచితనం దగ్గర నుండి చూసిన తరువాత రోహన్కి కావ్య పట్ల తన అభిప్రాయం తప్పు అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు తనకు తెలియక చేసిన తప్పుకి ఇప్పటికీ తనని తిట్టడం తప్పు అనిపించింది. అందుకే అప్పట్నుండి కావ్య పట్ల తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. అప్పుడప్పుడు కావ్య తనకి ఏదైనా తెలియకపోతే రోహన్ని అడుగుతూ ఉంటే కసురుకోకుండా చెప్తూ ఉండేవాడు. ఒకరోజు ఆదివారం రోహన్ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళాడు. కావ్య సులోచనతో కలిసి సూర్యనారాయణ ఇంటికి వస్తుంది. ఏం చేస్తున్నావత్తా? నాకు ఇష్టమైన చేపల పులుసే కదా, నాకు తెలుసు. ఇంతకీ మా రోహన్ నీతో బాగానే మాట్లాడుతున్నాడు కదా? ఇంకా చిన్నప్పట్లాగే నువ్వు నన్ను సార్తో కొట్టించావు, నేను నీతో మాట్లాడను అంటున్నాడా? అదేంటదినా, వాడు మాట్లాడకపోతే మనం ఊరుకుంటామా? నా కూతురు ఇంత ప్లాన్ చేసి వాడు చేరిన కాలేజీలోనే ఎందుకు చేరింది? చిన్నప్పట్నుండి వాడంటే ఇష్టమనే కదా. వాడర్థం చేసుకుంటున్నాడులే.
అంటే మొత్తానికి నా కోడలి ప్లాన్ సక్సెస్ అన్నమాట. ఎంతైనా నా కోడలు చాలా తెలివైంది. పాపం నా కొడుకే. నీ కొడుకు అంత తింగరోడు ఏం కాదులే అత్తా. ఈ మాటలన్నీ కూడా అప్పుడే బయట నుండి వస్తున్న రోహన్ వింటాడు. వీళ్ల తెలివికి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఇంట్లోకి వచ్చి,
అంటే అత్తా, ఇదంతా నువ్వు నీ కూతురు కలిసి ప్లాన్ చేశారన్నమాట.
అవును రోహన్, నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు తెలియక చేసిన పనిని ఇంకా తప్పని పట్టుకు వేళ్లాడుతున్నావు. కాని అది దానికి తెలియక చేసిన పనది. కావ్యకి నువ్వంటే చాలా ఇష్టం. అందుకే అది ఎంత మంచిదో నీకు తెలియాలనే ఇలా చేశాం మేము.
సారీ అత్తా, నేను చేసిన తప్పు నాకు తెలిసింది. ఇంకెప్పుడూ అలా చేయను. కావ్యను ఇంకెప్పుడూ బాధపెట్టను. కాకపోతే కావ్య చాలా అందంగా ఉంటాది. నేను కావ్యకి సరిపోతానా?
బావా, నువ్వంటే నాకు చిన్నప్పటినుండి ఇష్టమే. మనిషిలో మనం చూడాల్సింది రంగు కాదు, మంచి గుణం. నువ్వు చాలా మంచివాడివి. నాకు అంతకంటే ఏం కావాలి? రోహన్ కావ్య మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా ఆనందపడతారు. అలాగే చదువు పూర్తవుతుంది కాబట్టి పెళ్లి ప్రస్తావన కూడా తీసుకొస్తారు. కావ్య రోహన్లు మంచి ఉద్యోగం వచ్చి తమ కాళ్లమీద తాము నిలబడిన తర్వాత పెళ్లి చేసుకుంటాము అని చెప్పి వాళ్ల ప్రయత్నాలు మొదలుపెడతారు. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.